దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. మీరును మీ కుటుంబస్తులను మీకు కలిగినటువంటి సమస్తమును కూడా ప్రభు ఆశీర్వదించును గాక. ప్రభు తన చిత్త ప్రకారము మీ పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశమును నెరవేర్చును గాక. దేవుని ఉద్దేశం చొప్పున, ఆయన యొక్క సంకల్పం చొప్పున మీరు నడిచి తద్వారా మరింతగా క్షేమాభివృద్ధి పొందుదురుగాక. ఈ సమయంలో మరొక సమయం మీతో మాట్లాడటానికి అవకాశం కల్పించిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరొక చిన్న మాట మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి ఒక మాట, బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకుని నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడి అని మీది ఆకాశమునకును భూమికిని ఆజ్ఞ ఇచ్చుచున్నాను అని ఒక మాట రాయబడి ఉందండి. బలి అర్పణ చేత నిబంధన చేసుకున్నటువంటి భక్తులు, భక్తులు అనేటువంటి మాటను మనం చూస్తే ఇది మనమందరము కూడా ఒక కామన్గా ఒక సాధారణమైనటువంటి పదముగా వినియోగిస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అనే మాట రాయబడి ఉంది. దేవునికి భక్తులు అంటే ఇష్టం. భక్తులు దేవునితో ఒక మంచి సంబంధము, ఒక మంచి స్నేహభావము కలిగి ఉంటారు. కాబట్టి అలాంటి వారి విషయంలో దేవుడు ఎంతో ఇష్టముగాను వారిని శ్రేష్ఠులుగాను ఎంచుతున్నాడు. దేవుడు నివాసం చేసేటువంటి ఆ పరలోక రాజ్యములో కోటాను కోట్ల దేవదూతలు అక్కడ ఉన్నారు. నిత్యము వారు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ వారి విషయములో కంటే కూడా దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నిర్మించిన మానవుని యొక్క జీవితంలో ఎవరైతే భక్తులుగా జీవిస్తారో, ఎవరైతే భక్తి జీవితాన్ని కలిగి ఉంటారో వారి విషయములో ఇష్టము కలిగి ఉన్నారు. దేవదూతల కంటే కూడా వారే శ్రేష్ఠులు అని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే భక్తులు అనే మాటను మనము ఆలోచన చేస్తే, ఒక వ్యక్తి చర్చికి వెళ్ళినంత మాత్రాన, లేకుంటే ఒక గుడికి వెళ్ళినంత మాత్రాన భక్తుడు కాదు, ప్రార్థన చేసినంత మాత్రం చేత భక్తుడు కాదు, బాప్తిసం పొందినంత మాత్రం చేత భక్తుడు కాదు. కానీ ఎవరు నిజముగా భక్తులు అంటే, భక్తుడు అంటే దేవుని మార్గమును అనుసరించి నడిచేటువంటి వ్యక్తి, దేవునిని ప్రేమించి ఆరాధించేటువంటి వ్యక్తి, తన జీవితములో దేవుడే మొదటి స్థానము, ఆ తర్వాతనే మిగతా ఏదైనా కానీ అనేటువంటి తత్వము కలిగిన వ్యక్తి. అలాగే దేవునితో ప్రతిదినము ఒక సన్నిహితమైనటువంటి సంబంధము కలిగి దేవుడు చూపించినటువంటి మార్గములో, దేవుడు చూపించినటువంటి ఆలోచన ప్రకారం నడుచుకోవటానికి ఆరాటపడుతూ ప్రయత్నపడుతూ అలాగ నడుచుచున్న వారే నిజమైనటువంటి భక్తులు. అయితే ఈ రోజుల్లో భక్తులు కొదువైపోతున్నారండి. నామకార్థమైన భక్తులు ఉంటున్నారు చాలామంది, కానీ యథార్థమైన భక్తులు తరుగైపోతున్నారు. కారణం ఏంటంటే భక్తిలో శక్తి ఉన్నది. ఆ శక్తిని వాళ్ళు గ్రహించలేక, ఆ శక్తిని వారు పొందుకోలేక ఆ భక్తిలో నుంచి వైదొలిగిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దీని గురించి బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు అని రాయబడి ఉన్నది. అంటే భక్తిలో శక్తి ఉన్నది. మనం చేసే భక్తి కేవలం నామకార్థముగాను ఉత్తుత్తిగాను ఉండకూడదు. మనం చేసే భక్తికి ఫలము ఉండాలి. ఫలము లేని భక్తి నిజమైన భక్తి కాదు. క్రియలు లేని విశ్వాసము మృతతుల్యమైనది అని ప్రభువారు చెప్పారు యాకోబు పత్రికలో. గనుక మన విశ్వాసానికి క్రియలు ఉండాలి, మన భక్తికి ఫలము ఉండాలి, ఆ భక్తిలో ఉన్న శక్తి మనము అనుభవించాలి. ఇవన్నీ జరగాలి అంటే అసలు దేవుని గురించి మనకు పూర్తిగా అర్థం కావాలి. దేవుని శక్తి ఏమిటి, దేవుని జ్ఞానం ఏమిటి, దేవుని ఆలోచన ఏంటి, దేవుని మార్గం ఏమిటి, దేవుని ఉద్దేశం ఏమిటి, దేవుని సంకల్పం ఏమిటి అని మనం ఎప్పుడైతే దేవుని విషయములో మనము ఆసక్తి కలిగి దేవుని పద్ధతులు మనం నేర్చుకొని ఆ ప్రకారం నడవటానికి ప్రయత్నం చేస్తామో ఖచ్చితంగా ఆ దేవుని శక్తి కూడా మనము అనుభవించగలుగుతాము. ఆ శక్తిని పొందుకొని మనము శక్తిమంతులుగా ఉండగలుగుతాము. చూడండి అండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి కొంతమంది భక్తులు వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయి అంటే, వాళ్ళు దేవునికే మొదటిగా ప్రాధాన్యతనిస్తారు. అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు అతను దర్శించి, ఇదిగో నీకు సంతానం ఇస్తున్నాను అన్నాడు. వంద సంవత్సరాల వయసులో అనగా సంవత్సరానికి ఖచ్చితంగా ఒక కుమారుని ఇచ్చాడు. కొంతకాలం గడిచిన తర్వాత ప్రభు దర్శనమందు అబ్రహాముతో మాట్లాడి, నీకు ఒక్కడై ఉన్న నీ ఏక కుమారుని నాకు బలిగా అర్పించు అన్నప్పుడు అబ్రహాము ఏమాత్రం కూడా సందేహించకుండా లేక లేక పుట్టినటువంటి ఇస్సాకు అనే తన కుమారుని మోరియా పర్వతం మీద బలిగా అర్పించడానికి ఇష్టపడినప్పుడు అతడు తన కత్తి చేత పట్టుకొని తన కుమారుని వధించబోయే సమయమున ప్రభువు స్వరమును వినిపించి, అబ్రహామా, అతన్ని ఏమి చేయొద్దు, ఇందు మూలముగా నీవు నా ఎడల భయభక్తులు కలిగి ఉన్నావని నేను తెలుసుకొని ఉన్నాను అంటాడు. అక్కడ దేవుడు ఎవరిని కూడా బలి కోరడండి, కానీ భక్తులను పరీక్షిస్తుంటాడు, పరిశీలన చేస్తుంటాడు. ఇప్పుడు అబ్రహాము దేవునికే మొదటి స్థానం ఇచ్చాడు తప్ప లేక లేక పుట్టాడు కదా అని తనకు పుట్టిన కుమారుని ప్రేమించలేదు. అందుకే అతడు భక్తుడయ్యాడు. అలాగే మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే యోబు యోబు వంటి భక్తుడు లేడు అంటాడు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని రాయబడి ఉంది. యోబుకు కూడా పరీక్ష వచ్చిందండి. యోబుకు ఆస్తి నష్టము, సంతానాన్ని కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు, సమస్తము నష్టపరుచుకొని సమస్తం కోల్పోయి శ్రమల పాలైపోయినప్పటికి కూడా దేవుని విడిచిపెట్టలేదు. తనకు ఉన్న శ్రమలు ఎన్ని ఉన్నా నా జీవితంలో నేను దేవుణ్ణి ఎప్పటికీ విడిచిపెట్టకూడదు, మరణమయ్యేంత వరకు నా ప్రభువే నాకు కావాలి, నా జీవితం ఏమైపోయినా పర్లేదని తీర్మానం చేసుకున్నాడు. నష్టాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, రోగాలు వచ్చినా, ఎన్ని వచ్చినా వాటిని వేటిని కూడా లెక్క చేయలేదు, దేవుణ్ణి ప్రేమించాడు. గనుక భక్తులు అంటే దేవునికి మొదటి స్థానం ఇచ్చేవాళ్ళు, దేవునికి ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని నిర్ణయానికి సంపూర్ణంగా లోబడేవాళ్ళు. గనక అలాంటి భక్తి పరులుగా ప్రతి ఒక్కరూ ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అలాంటి భక్తి పరులుగా ఉన్నప్పుడు ఆ భక్తిలో ఉన్న శక్తి, అబ్రహాము ఫలం పొందాడు, తన కుమారుని తిరిగి పొందుకున్నాడు. అబ్రహాము గొప్ప ఆశీర్వాదకరకుడిగా అనేకులకు నిలిచాడు. అతని సంతానాన్ని దేవుడు ఇసుక రేణువుల వలె చేస్తా అన్నాడు. ఈరోజు అబ్రహాము సంతానాన్ని లెక్కించటం ఎవ్వరి వల్ల కూడా కాదు. అంత సంతానము అబ్రహాము వాస గర్భవాసం నుంచి దేవుడు అనుగ్రహించాడు. అలాగే యోబును దేవుడు ఆశీర్వదించాడు. యోబు కోల్పోయినటువంటి ఆస్తి రెండంతలుగాను, తను కోల్పోయినటువంటి సంతానము మరలా పొందుకొని ఆ యొక్క యోబు కూడా ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. గనుక ప్రియమైన దేవుని బిడ్డారా, భక్తులు ఎప్పటికీ కూడా వ్యర్థులు కాలేరు. ఖచ్చితంగా వారు ఫలము పొందుతారు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు, చరిత్రలో నిలిచిపోతారు. అలాంటి భక్తి చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి భక్తి పరులుగా దేవుడు మనలందరినీ ఉంచునుగాక. ఆమెన్. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన యేసయ్య, సర్వాధికారి, నీకు స్తోత్రాలు. ఇదిగోనైనా భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు అని నీవు తెలియపరిచావు. గనుక భక్తులు అంటే ఏదో సాధారణంగా నాయన అయా పేరుకు భక్తి చేస్తున్నామని చెప్పుకోవడం కాదు, కానీ ఆ భక్తిలో ఉన్నటువంటి శక్తిని గుర్తెరిగి భక్తి చేసి తద్వారా ఫలం పొందాలని నీవు సూచించిన ప్రకారముగా మా జీవితంలో కూడా భక్తి యొక్క శక్తిని గుర్తెరిగి నిజమైన భక్తి చేసి తగిన ప్రతిఫలం మేము పొందుకోవడానికి సహాయం చేయమని, అట్టి కృప మా అందరిలో అనుగ్రహించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్. ప్రభు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.